మేచల్ జిల్లా కాపురా మండల్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ పల్లపురవి వద్ద పద్నాలుగు లక్షలకు స్థలం కొని మోసపోయామని అతని ఆఫీస్ ముందు కుటుంబ సభ్యులు పిల్లలతో సహా బైఠాయించి ధర్నా చేస్తున్న బాధితులు పోలీస్ స్టేషన్ కు వెళ్లినా తమకు న్యాయం జరగలేదని తమ ఆవేదనను మీడియా ముందు ఆవేదన వెళ్లబోసుకున్న బాధితులు మేము దేడాబుడుగా జాగానా మేము ఎస్సీలం మమ్మల్ని ఎస్సీలని చూసి మాకు ప్లాట్ అనే వరకు సరే మంచిదని కొనుక్కున్నాం కొనుక్కున్నాక తర్వాత ఆ ప్లాటు ఆయనది కాదు వేరే డోళ్ళు వేరే పైసలు కూడా ముట్టినాయి ముట్టినాక తర్వాత వేరే డోళ్ళ వేరే డోళ్ళ ప్లాట్లు నాకు అంతలే నాకు అయినాక తర్వాత అది ప్లాట్ అయినది కాదు వేరే రోడ్డు రోజుల ప్లాట్ నాకు అమ్మిండు అమ్మినాక పైసలు మొత్తం ముచ్చినవి ముట్టినాక తర్వాత వేరే అయితే మాకు వేరే ఇల్లు కట్టుకున్నాం ఇల్లు కట్టుకున్నాక తర్వాత వేరే రేటు రోజు వచ్చు వచ్చినా వేరే రేటు అప్పుడు అప్పుడు కురాలి కూల కొట్టి కూల కొట్టినాక రెవెన్యూ కూడగొట్టే కదాలని మళ్ళా కట్టుకున్నాం మళ్ళా కట్టుకున్నాక వేరే రోడ్డు వచ్చి ప్లాట్ మారి మీరు ఎవరికి వస్తే ఎవరికి వస్తారో అలా అదే మరద నీ ఎందుకైతే మారే అయినా కానీ మమ్మల్ని మని చిన్న చూపు చూసి మమ్మల్ని ఈ ఇబ్బంది పెట్టుకుంటే చాలా బాధాకరం అయితే మేము కార్పొరేటర్ ఆరో ఆరో డివిజన్ కార్పొరేటర్ పల్లపూర్ అవి మంచోడా నమ్మినామన్నా నమ్మి ఆయనే ప్లాట్ ఇస్తామని చెప్పి మాకు పూజ మా మామూలు పూజ చేస్తే సరే అని చెప్పి తీసుకు సరే అని చెప్పి తీసుకో తీసుకోవడానికి మేము అంగీకరించడం ఆ అంగీకరించడం కానీ ఆయన దొంగ ప్లాట్లు అమ్ముతాడని ఇట్లా వేరే టోళ్ళ ప్లాట్ మాకు అమ్ముతాడని మాకు తెలియదు అసలు మంచి ప్లాట్ అనుకునే మేము తీసుకున్నాం కానీ అది కాయిదాలు డబ్బులు అన్ని ముట్టిన తర్వాత కాయిదాలు ఇచ్చి మేము ఇల్లు కట్టుకున్న తర్వాత వేరే టోళ్ళు దాని మీద వచ్చింది అప్పుడు అది వేరే టోళ్ళ ప్లాట్ అది వేరే టోళ్ళ ప్లాట్ మాకు అమ్మడం తెలిసింది అయితే పెద్దవాళ్ళు సమక్షంలో కూడా దీని గురించి చెప్తే వాళ్ళు కూడా రవి కరెక్ట్ కాదు వారికి వారు వారు కొనుకున్నట్టు వాళ్ళకు లూడ్ డబ్బులు తీసుకున్నావు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు వాళ్ళకు ప్లాట్ ఇప్పించాలి వాళ్ళు అంటే సరే సరే అని చెప్పి అనుకుంటా ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి చాలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను